అందరికీ నమస్కారం. hindu temples guide స్వాగతం. తూర్పుగోదావరి జిల్లా యాత్రలో భాగంగా మనం ఇప్పుడు bikkavoluలో ఉన్నాం. సామర్లకోట నుంచి bikkavolu 17 కిలోమీటర్ల దూరంలో ఉంది. bikkavoluలో రెండు పురాతన ఆలయాలు ఉన్నాయి. ఒకటి గోలింగేశ్వర ఆలయం, రెండవది శ్రీ లక్ష్మీ గణపతి ఆలయం. ఈ ఆలయంలో స్వామివారు చాలా పెద్దగా ఉంటారు మరియు భక్తులు వారి యొక్క కోరికలని స్వామివారి చెవిలో చెప్పుకుంటారు. మీరు సామర్లకోట, bikkavolu, గొల్లమామిడాడ ఈ ఆలయాలన్నీ ఒక వరుసలో చూసి రావచ్చు.
శ్రీ గురుభ్యో నమః. bikkavolu Shri Lakshmi Ganapathi స్వామివారి మందిరం అండి. ఇక్కడ స్వామివారి స్వయంభూగా వెలిసారు. మీరు ఈ క్షేత్రానికి రాజమండ్రి నుంచి కానీ కాకినాడ నుంచి కానీ బస్సు ద్వారా రావచ్చు. అయితే ఇక్కడ కొన్ని వందల సంవత్సరాల క్రితం రాజులు స్వామివారికి ఆరాధన జరిపారని, తర్వాత ఆలయాలన్నీ కూడా శిథిలం అయిపోవడం, ఆయన పొలంలో ఉండిపోవడం జరిగిందని చెప్తారు. తర్వాత ఆయనంతటా ఆయనే స్వయంగా మా తాతగారు అయినటువంటి కీర్తిశేషులు గొల్లపల్లి వెంకటాచలపతిరావు శర్మ గారి కలలో కనిపించి, ఇక్కడ నేను వెలిసాను, నాకు మీరు ఆలయ నిర్మాణం చేసి పూజాధికారులు చేయమని చెప్పి ఆజ్ఞాపించడంతో లక్ష్మీ గణపతి ఉపాసకులైనటువంటి ఆయన స్వామివారిని గుర్తించి ఒక మందిరం, చిన్న తాటాకు పందిరి ఏర్పాటు చేసి స్వామివారి దగ్గరే ఉండిపోయి తపస్సు ప్రారంభం చేశారు. అలా ఇంచుమించు 30-40 సంవత్సరాలు తపస్సులోనే ఉండిపోవడం, ఆ దానికి స్వామివారి సంతోషించి చిన్న మూర్తిగా ఉన్న మూర్తి పెద్ద మూర్తి అవ్వడం జరిగిందని చెప్తారు. ఇంకా ఇప్పటికీ కూడా స్వామివారు పెరుగుతున్నారనే చెప్తారు. ఇప్పటికీ కూడా తాతగారు ఏ విధంగా అయితే ఇక్కడ పూజాధికాలు చేయమని శాసించారో ఆ విధంగానే జరుగుతాయి. ఇక్కడ ఒక విశేషం ఏమిటంటే స్వామివారి చెవి దగ్గరగా వెళ్ళి భక్తులు వారి కోరిక చెవి దగ్గర చెప్పుకోవాలి. అయితే ఇక్కడ ఏ విధమైనటువంటి రిస్ట్రిక్షన్స్ కానీ, కులమత భేదాలు కానీ, వర్ణ వివక్ష కానీ లేదు. ఎవరైనా ఏ కులం వారైనా స్వామి దగ్గరగా వెళ్ళి గర్భగుడిలో ప్రవేశించి స్వామి చెవి దగ్గరగా వెళ్ళి చెప్పుకోవచ్చు. ఎవరూ ఆగక్కర్లేదు, ఎవరూ ఆపరు కూడా. ఎందువలన అంటే మా తాతగారి యొక్క శాసనం. ఏం చేత అంటే ఇది ఒక ఆలయం కాకుండా ఒక మందిరం కింద ఏర్పాటు చేసి భక్తులందరూ భగవంతుని సేవించే విధంగా ఆయన శాసనం చేశారు. కాబట్టి ఆ విధంగానే జరుగుతూ వస్తుంది. అదొక ఆచారం అన్నమాట. అలాగే చెవి దగ్గర కోరిక చెప్పుకుంటే, ధర్మంగా చెప్పుకుంటే, భక్తిగా ఖచ్చితంగా నెరవేరి పునర్దర్శనం చేస్తారు. అందరికీ జరుగుతున్నాయి. సుదూర ప్రాంతాల నుంచి చెవి దగ్గర చెప్పుకుంటారు. కోరిక నెరవేరిన తర్వాత పునర్దర్శనం చేస్తారు. ప్రతీ నెల సంకష్ట చతుర్థి నాడు సంకష్ట చతుర్థి హోమం జరుగుతుందండి. శుద్ధ చవితి అని అమావాస్య వెళ్ళిన చవితి నాడు స్వామివారికి అభిషేకం జరుగుతుంది. అలాగే భాద్రపద మాసంలో వచ్చేటువంటి వినాయక చవితి నాడు నవరాత్రి మహోత్సవాలు వైభవంగా జరుగుతాయి.
నమస్కారం, hindu temples guide కి స్వాగతం. మనం తూర్పుగోదావరి జిల్లాలోని ఒక్కొక్క క్షేత్రాన్ని మనం దర్శించుకుంటూ వస్తున్నాం. ఇంతకుముందు వీడియోల్లో మనం అన్నవరం, పిఠాపురం, తలుపులమ్మ లోవ, తొలి తిరుపతి, అలానే గొల్లల మామిడాడ దర్శించుకున్నాం. ఈరోజు మనం bikkavoluలో గల రెండు దేవాలయాలు, గోలింగేశ్వర స్వామివారి ఆలయం మరియు లక్ష్మీ గణపతి స్వామివారి ఆలయాన్ని మనం దర్శించబోతున్నాం. ప్రస్తుతం నేనున్నది గోలింగేశ్వర స్వామివారి ఆలయం. చాలా పురాతనమైన ఆలయం ఇది. ఈ ఆలయాన్ని సుమారు 1100 1300 మధ్యలో చాళుక్యులు నిర్మించారు. ఇక్కడ మనం దేవాలయ అర్చకులను అడిగి మిగిలిన విషయాలు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఇప్పుడు నేను మీకు గోలింగేశ్వర స్వామి వారి ఆలయ చరిత్రను చెబుతాను, శ్రద్ధగా వినండి. గోలింగేశ్వర స్వామి ఆలయంలో ఉన్న సుబ్రహ్మణ్యుడికి ఒక ప్రత్యేకత ఉంది. భారతదేశంలో కుమార సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహాలు కేవలం 2 చోట్ల మాత్రమే ఉన్నాయి. ఒకటి దక్షిణ దేశంలోని పళనిలోను, రెండవది బిరుదాంకపురంలోనూ వెలిశారు. బిరుదాంకపురం అంటే bikkavolu. బిరుదాంక మహారాజు పాలనలో బిరుదాంకపురం bikkavoluలో 118 దేవాలయాలు నిర్మించి 118 చెరువులను తవ్వించాడు. వీటిలో ప్రసిద్ధి చెందిన దేవాలయాలు శ్రీ గోలింగేశ్వర స్వామి వారి దేవాలయం, శ్రీ కుమార సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయం, శ్రీ లక్ష్మీ నారాయణ స్వామి వారి దేవాలయం, శ్రీ విఘ్నేశ్వర స్వామి దేవాలయం. గోలింగేశ్వర స్వామి మొదట బిరుదాంకపురంలో బయలు భూమిలో కప్పబడి ఉండేది. గ్రామంలో ఉన్న ఒక రైతు, ఆ రైతుకి ఒక ఆవు ఉండేది. ఆ ఆవు ప్రతినిత్యము కూడా తన పాలు ఈ లింగాకారం ఉన్న ప్రదేశంలో కార్చి వెళ్ళిపోయేది. రైతు ఆవు పాలు ఇవ్వకపోవడంతో అనుమానపడి తన పాలికాపుని ఆవుని ఒక కంట కనిపెట్టి ఉండమని చెప్పాడు. పాలికాపు ప్రతిరోజులాగే ఆవుల మందలో ఉన్న ఆవుని వదిలాడు. తర్వాత పాలికాపు ఆ ఆవుని గమనిస్తూ వెనకాలే వెళ్ళాడు. ఆ ఆవు అక్కడక్కడ మేత వేస్తూ తిన్నగా లింగాకారం ఉన్న ప్రదేశానికి వచ్చి అక్కడ పాలు కార్చేసి తరువాత మేత మేస్తూ పక్కకి వెళ్ళిపోయింది. అది చూసిన పాలికాపు ఆ ప్రదేశానికి వెళ్ళి చూస్తే అక్కడ ఆవు కార్చిన పాలున్నాయి. ఆవుల కాపరి సాయంకాలం దూడల్ని తిరిగి ఇళ్లకు తోలుకొచ్చేసి వాటి స్థానాల్లో వాటిని కట్టేసి తన రైతుకి జరిగిందంతా చెప్పాడు. రైతు ఈ విషయాన్ని గ్రామంలోని వాళ్ళందరికీ చెప్పాడు. గ్రామస్తులంతా ఆ పాలు కార్చిన ప్రదేశానికి వెళ్ళి అక్కడ పాలు కట్టిన మడుగుని చూశారు. అక్కడ పాలతో చిన్న మడుగు ఏర్పడి ఉంది.
దానితో పాలు మడుగు కట్టిన భూమి లోపల ఏ దేవుడో దేవతో ఉండొచ్చని భావించి గ్రామస్తులంతా మంచి ముహూర్తంలో అక్కడ త్రవ్వడం మొదలుపెట్టారు. అక్కడ పానపట్టంతో సహా ఒక లింగం బయటపడింది. బిరుదాంక మహారాజు గుడి కట్టించటానికి ముందుకొచ్చి పునాదులు తవ్వుతుంటే ఆ పునాదుల్లో ఒక పుట్ట బయటపడింది. దాన్ని తవ్వితే మరో పుట్ట పుట్టింది. అలా ఎన్నిసార్లు తవ్వినా పుట్ట పుట్టుకొస్తూనే ఉంది. ఆ పుట్టని అలాగే ఉంచి తిరిగి పునాదులు తవ్వుతుంటే కుమార సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహం బయటపడింది. మొదట బయటపడిన లింగానికి గోలింగేశ్వర స్వామి అని పిలుస్తున్నారు. భారతదేశంలో కుమార సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి విగ్రహాలు రెండు చోట్ల మాత్రమే ఉన్నాయి. ఒకటి దక్షిణ దేశంలోని పళనిలోను, రెండవది బిరుదాంకపురంలోను, అంటే మన బిక్కవోల్లో అన్నమాట.
ఈయన గోలింగేశ్వర స్వామి అండి. ఈశ్వరుడు 9వ శతాబ్దంలో తూర్పు చాళుక్యులు నిర్మించినటువంటి ఆలయం అండి ఇది. తూర్పు చాళుక్యులో గుణకవర్ధనుడైన రాజు 101 యుద్ధాలు చేసి ఆ పాప పరిహారార్థమే bikkavolu పరిసర ప్రాంతాల్లోనే 101 శివాలయాలు నిర్మించారు. ఆ 101 శివాలయాల్లో లోపల ఉండే ఈశ్వరుడిని విజయాన్ని చిహ్నంగా విజయేశ్వరుడు అని పిలిచేవారండి ఈ స్వామిని. తర్వాత తర్వాత ఇవన్నీ కూడా బహమనీ శతాబ్దాల కాలంలోని తురుష్కుల దండయాత్ర కాలంలో ఈ 101 శివాలయాలు కూడా శిథిలమైపోయినాయి. ఈ శిథిలమైపోయిన శివలింగం మీద పెద్ద పుట్టది వెలిసి చుట్టూ పొలాలతో వాటితో నిండి ఉండేదండి ప్రదేశం అంతా కూడా. అవసరాల కర్ణగారు ఈ భూమిని పర్యవేక్షిస్తుండేవారు. ఆయన గోశాల ఉండేది అంతా కూడా. ఆయన గోవులు అవి ఇక్కడ మసులుతుంటాయి. ప్రతిరోజు అక్కడ ఆవులు వచ్చి అక్కడ పుట్ట చుట్టూ ప్రదక్షిణ చేస్తూ ఉంటాయి. ఒకరోజు కర్ణంగారు వచ్చే సమయానికి ఒక గోవు పుట్ట చుట్టూ ప్రదక్షిణ చేయడం ఒక కర్ణంగారు చూసి ఆవును మందలించినప్పుడు ఆవు పుట్టను తొక్కివేయడం జరిగిందండి. ఆ పుట్టను తొక్కివేసినప్పుడు లోపల శివలింగం కనిపించింది. అలా గోవు వల్ల తెస్తుంది కాబట్టి గోలింగేశ్వర స్వామి అని చెప్పి పేరు మార్చి పెద్దాపురం మహారాజు గారు పునర్నిర్మించారు. పెద్దాపురం సూర్యనారాయణ దేవ మహారాజు గారు అని ఆ రాజుగారు ఈ ఆలయాన్ని పునర్నిర్మించడం అది జరిగింది. ఆ తర్వాత గోలింగేశ్వర స్వామి మీద స్వామివారి అప్పటి తూర్పు చాళుక్యుల గుర్తులు అవి కనిపిస్తుంటాయి. అలాగే 9వ శతాబ్దంలో నిర్మించినట్లుగా శాసనాలు అవి కూడా ఇక్కడ మనం చూస్తూ ఉండొచ్చు అండి. ఆ చాళుక్యుల కాలంలో ఉన్న శివాలయాల్లో 6 శివాలయాలు మాత్రం వెళ్ళండి. ఇక్కడ లోపల గోలింగేశ్వర స్వామి, పక్కన రాజరాజేశ్వరుడు, ఈ పక్కన చంద్రశేఖర స్వామి. ఒకే ప్రాకారంలో 3 శివాలయాలు కనిపిస్తాయి కాబట్టి దీన్ని త్రిలింగ క్షేత్రం అని పిలుస్తారు. అలాగే లక్ష్మీ గణపతి ఆలయం దగ్గర పొలాల మధ్యలో 2 శివాలయాలు ఉన్నాయి. ఈ ఊరు చివరిలో ఒక శివాలయం ఉందండి. ఈ 6 శివాలయాలు మాత్రం వెళ్ళండి ఒకటొకటికి. ఇక్కడ శివ కుటుంబం అంతా దర్శనం అవుతూ ఉంటుంది. ఈశ్వరుడు, పార్వతీదేవి, సుబ్రహ్మణ్య స్వామి, విఘ్నేశ్వరుడు, వీరభద్రుడు, మొత్తం శివ కుటుంబం అంతా ఒక చోట దర్శనం అవుతుందండి. అలాగే ఇక్కడ కుమార సుబ్రహ్మణ్య స్వామిగా కొలుస్తారు ఇక్కడ స్వామిని. మనకి ప్రతి చోట వల్లీదేవ సమేత సుబ్రహ్మణ్య స్వామిగా దర్శనం అవుతారు. ఇక్కడ బాలసుబ్రహ్మణ్య స్వామిగా మాత్రమే కొలుస్తారు. ప్రతి మార్గశిర శుద్ధ షష్ఠి రోజు స్వామివారికి 6 రోజులు ఉత్సవాలు అవి జరుగుతాయండి. ఇక్కడ షష్ఠికి 6 రోజులు చేస్తారు. స్వామిని షణ్ముఖుడు అంటారు కాబట్టి 6 రోజులు ఉత్సవాలు జరుగుతాయి. అలాగే ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి ఇలా దక్షిణముఖంగా ఉండడం వలన కుజుడు, రాహువు, కేతువు ఈ 3 గ్రహాలు గదుపుతాను స్వామి. ఈ గ్రహదోషాల నివారణకి, కాలసర్పదోషాలకి, వివాహానికి, సంతానానికి ఇక్కడ అభిషేకాలు అవి చేయించుకుంటుంటారు. మనకి శ్రీకాళహస్తిలో ఎలా అయితే జరుగుతాయి ఇక్కడ కూడా కాలసర్పదోషాలకి వాటికి ఇక్కడ మంగళవారం నాడు అభిషేకం జరుగుతూ ఉంటుందండి. ప్రతి మంగళవారం రోజున శుద్ధ షష్ఠి రోజున స్వామివారికి ఎక్కువగా జరుగుతూ ఉంటాయి అభిషేకాలు. అలాగే మనకి ఈ ఊర్లోనే లక్ష్మీ గణపతి ఆలయం కూడా ఉంది. స్వామివారిని అక్కడ లక్ష్మీ గణపతి స్వామివారిని దర్శించుకుని ఇక్కడ శివాలయం అది దర్శనం చేసుకోవడం అది జరుగుతుంటుంది అప్పటికి.
ఎలా రావాలి, ఏంటి, ఆలయంకి ఎలా చేరుకోవాలి దూరం?
ఆలయానికి ఇక్కడ కాకినాడ నుంచి ఇక్కడ 30 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. అలాగే ఇక్కడ రాజమండ్రి నుంచి కూడా కెనాల్ రోడ్లోంచి రావచ్చు. కాకినాడ నుంచి 30 కిలోమీటర్లు, ఇటు రాజమండ్రి నుంచి అయితే 35 కిలోమీటర్ల దూరంలో ఉందండి ఈ ఆలయం. ఇక్కడ బస్సు సౌకర్యం కానీ ఇలా ట్రైన్ ద్వారా కానీ సామర్లకోట వచ్చి ట్రైన్ ద్వారా కానీ రావచ్చు.
ఆలయ సమయాలు సార్?
ఉదయం 6 గంటల నుంచి 1 గంట వరకు ఉంటాయండి ఆలయాలు. అలాగే సాయంత్రం 5 గంటల నుంచి 8 గంటల వరకు ఉంటుందండి ఆలయం.